హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు మీకు చిన్న వీడియో చూపిస్తున్నా. అయితే ఇది నెయ్యితో మనము కరివేపాకు పుట్నాల పొడి అనమాట. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, అప్పుడప్పుడే చేసుకొని తినొచ్చు. అయితే చపాతీలు, రైస్ అండ్ దోశ పిండి పైన కూడా వేసుకోవచ్చు, దోశల పైన ఈ పౌడర్ని. ఇప్పుడు అది స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు గిన్నెలో నెయ్యిని వేసుకుంటున్నా. ఓకే, నెయ్యిని వేసుకున్నా అనమాట నేను ఆల్రెడీ. ఇప్పుడు ఇందులో మనము వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో 2 కప్పుల కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు మాత్రం బాగా వేగాలన్నమాట, డ్రై అయ్యే వరకు. ఇది బాగుంటుంది, మనం నెయ్యితోనే చేస్తాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. అప్పటికప్పుడే చేసుకోండి. ఒకవేళ నిల్వ ఉండాలనుకుంటే కొంచెం నెయ్యి తక్కువ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు పుట్నాల్ని వేసుకుంటున్నా. ఒక 2 కప్పులు వేసుకుంటున్నా నేను చిన్న కప్పుతో. ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి మనము. బంద్ చేసుకొని ఇందులో పసుపు, జీలకర్ర, ఉప్పు 3 ఒకే దగ్గర ఉన్నాయి, అవి వేసేసుకున్నా నేను. ఇది కలిపేసుకొని పౌడర్ చేసుకున్నా అనమాట. ఇప్పుడు ఇక్కడ రెడీ. ఈ పౌడర్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే కొంచెం చేసుకున్నా కాబట్టి దీనిలో మళ్ళీ పైన నెయ్యిని చల్లుకుంటున్నా. మీరు ఒకవేళ నిల్వ ఉండాలి అనుకుంటే పైన నెయ్యి వేసుకోవద్దన్నమాట, డైరెక్ట్ నెయ్యితో చేసాం కాబట్టి. ఇప్పుడు నేను దీనిపైన మళ్ళీ కొంచెం నెయ్యిని చల్లుకున్నా, ఎందుకంటే రైస్లోకి తిందామని నేను కొంచెం చేసుకున్నా. ఓకే, మీరు కూడా తప్పకుండా ఈ పొడిని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇంకోటి ఇడ్లీ, దోశ, రైస్, చపాతీ అన్నిట్లోకి వస్తుంది ఈ ఒక్క పౌడరు. తప్పకుండా ట్రై చేయండి ఇది. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. Bye, good night.